దేశంలోనే మరెక్కడా లేని విధంగా అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని కోట ఏరియాలో దశభుజ మహాగణపతి ఆలయం ఉంది. సుమారు ఎనిమిది వందల నుండి వెయ్యి ఏళ్ల చరిత్ర కలిగి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయంలో వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు జరిగాయి. శనివారం తెల్లవారుజామున ఐదు గంటల నుండే సుప్రభాత సేవ, పంచామృతాభిషేకం, నానావిధ ద్రవ్యాభిషేకం, రుద్రాభిషేకం చేశారు. స్వామివారిని విశేషంగా అలంకరించి ఎనిమిది గంటలకు మహామంగళహారతి నిర్వహించారు. అనంతరం భక్తులకు దర్శనం కల్పించారు. దశభుజ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి నారికేళం సమర్పించి మొక్కులు చెల్లించారు. పదహైదు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల వెడల్పుతో అతి పురాతనమైన ఏకశిలా విగ్రహం కలిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. అలాగే ఎక్కడైనా వినాయకుడి తొండం ఎడమవైపు తిరిగి ఉండడం చూస్తున్నాం, కానీ ఇక్కడ విగ్రహానికి మాత్రం కుడివైపు తొండం కలిగి ఉండి పది చేతులు కలిగి ఉండడం విశేషం. అలాగే భార్య సిద్ధి సమేతంగా ఉండడంతో కోరిన కోరికలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. నారికేలం సమర్పించి కోరికలు నెరవేరిన తర్వాత తీసుకెళ్లడం ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే వినాయకుల విగ్రహాలకు ముందుగా ఊరేగింపుగా ఈ ఆలయానికి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు జరిపించి తిరిగి ఆయా మంటపాలకు తీసుకెళ్లి కొలువు తీర్చడం ఆనవాయితీగా వస్తోంది. ఆలయంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ పెద్దలు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. క్యూలైన్లు ఏర్పాటు చేశారు. పోలీసులు ఆలయం వద్ద గట్టి బందోబస్తు చర్యలను కూడా చేపట్టారు. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా చూశారు.
శ్రీరస్తు శుభమస్తు. భాద్రపద శుక్ల చతుర్థి నాడు అనగా ఈరోజు శనివారం నాడు వినాయక చవితి సందర్భంగా విశేషంగా దశభుజ గణపతి దేవస్థానం నందు ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఐదున్నరకు పంచామృతాభిషేకము, నానావిధ ద్రవ్యాలతో రుద్రాభిషేకం జరిగి ఎనిమిది గంటల నుంచి స్వామివారికి మహామంగళారతి జరిగింది. తర్వాత ఎనిమిదిన్నర నుంచి స్వా సర్వజనులకు స్వామివారి దర్శనం కల్పించడం జరిగింది. రా అనంతపురం జిల్లా రాయదుర్గం నందు కోట ప్రాంతంలో శ్రీ దశభుజ మహాగణపతి దేవస్థానం వెలిసింది. ఇక్కడ స్వామివారు పది చేతులు కలిగి ఉండి కుడివైపు తొండం తిరిగి భార్యా సమేతంగా ఉండడం చాలా విశేషము. ఇక్కడ సుమారు స్వామివారు పదహైదు అడుగుల ఎత్తు, పన్నెండు అడుగుల ఎత్తుతో భక్తాదులకు దర్శనం కల్పిస్తున్నారు. స్వామివారికి ఏదన్నా కోరిక ఉంటే సంకల్పం చేసుకుని నిండుకాయ పెట్టి స్వామివారి వద్ద ఉంచి వెళ్ళడం ఈ దేవస్థానం యొక్క మరో విశేషత. ఇది సుమారుగా ఎనిమిది వందల నుంచి వెయ్యి సంవత్సరాల పురాతనమైన దేవస్థానం. ఇలాంటి దేవస్థానం అంటే మహాగణపతి రూపం మనకి భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పుకోవచ్చు.
దశభుజ గణపతి నమః. ఈసారి నూతన కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, అభి అభిషేకాలు పొద్దున్న నుంచి పంచామృత అభిషేకాలు, ద్రవ్యాభిషే అభిషేకము, పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. అలాగే భక్తులకి ఏ లోటు లేకున్నట్ల ప్రసాద వినియోగము, నిత్య ప్రసాదము ఈ రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిత్య ప్రసాదము ఉంటుంది. తప్పకుండా భక్తులందరూ తప్పకుండా స్వామివారిని దర్శించుకొని ప్రసాద వినియోగం చే చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఏర్పాట్లు చాలా బాగా చేసినాము. ఈసారి నూతన కమిటీ ద్వారా మేము నూతన కమిటీ ద్వారా ఏర్కొన్నాము. నూతన కమిటీ అధ్యక్షుడిగా మన బిఎన్టీ వెంకటేశ్వర అన్న గారు వారి ఆధ్వర్యం వారి ఆధ్వర్యంలో మొత్తం గ- గుడి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఓం శ్రీ దశభుజ గణపతి నమః.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.